శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం యాభై నాలుగో సర్గమునందు నృగమహారాజు తన పుత్రునకు రాజ్యమును అప్పగించుట, ఊసరవెల్లిగా మారి గోతిలో ప్రవేశించి బ్రాహ్మణ శాపమును అనుభవించుట గురించి వివరింపబడినది. అన్న యొక్క మాటల్లోని పరమార్థమును గ్రహించిన లక్ష్మణుడు దివ్య తేజస్సుతో వెలుగొందుచున్న శ్రీరామచంద్ర ప్రభువునకు అంజలి ఘటించి ఇట్లనెను. శ్రీరామ, రాజర్షి అయిన నృగమహారాజు నొచ్చిన అపరాధము స్వల్పమైనదే అయినప్పటికీ ఆ బ్రాహ్మణోత్తములు ఇచ్చిన ఈ శాపము యమదండము వలె మిక్కిలి తీవ్రమైనది. పురుషోత్తమ, క్రుద్ధులైన ఆ ఇరువురు బ్రాహ్మణులను తనను పాపాత్మునుగా భావించి శపించిన విషయమును విన్న పిమ్మట ఆ నృగమహారాజు ఏమని పలికెను? శ్రీరాముడు లక్ష్మణుని పలుకున్న విన్న పిదప అతనితో మరలా ఇట్లనెను. సౌమ్యుడా, పూర్వకాలమున శాపగ్రస్తుడైన నృగమహారాజు పలికిన విషయమును తెలిపెదను వినుము. తనను శపించి వెళ్ళిన విప్రులు ఇంకనూ మార్గమధ్యమునందే ఉన్నట్లు ఎరింగి నృగమహారాజు వెంటనే మంత్రులను, పురోహితులను, పౌరులను పిలిపించెను. పిమ్మట దుఃఖమగ్నుడై ఉన్న ఆ రాజు నా వచనమును సావధానముగా వినుడు అని వారందరితో ఇట్లనెను. శ్రేష్ఠులు, పూజ్యులు, వాయువు వలె వేగముగా సాగిపోగలవారు అయిన నారదుడు, పర్వతుడు అను పేర్లు గల ఆ బ్రాహ్మణులు నాకు భయంకరమైన శాపమునిచ్చి యథేచ్ఛగా వెళ్ళిపోయిరి. మిత్రులారా, వసువు అను పేరు గల నా ఈ కుమారుణ్ణి ఈ రాజ్యమునకు ప్రభువుగా పట్టాభిషిక్తుని గావింపుడు. శిల్పులను రప్పించి నా కొరకై సుఖస్పర్శను ఇచ్చిడి ఒక గోతిని సిద్ధపరచుడు. నాకు బ్రాహ్మణులిచ్చిన శాపకాలము ముగియ వరకు అందు గడిపెదను. వర్షముల బాధకు తట్టుకొన్నట్లు, మంచు బాధ లేకుండునట్లు, గ్రీష్మతాపమును నివారించున్నట్లుగా సుఖస్పర్శను గూర్చెడి మూడు గోతులను శిల్పులచే నిర్మింపచేయుడు. అచట ఫలవృక్షములను, పూల తీగలను, చక్కగా నీడనిచ్చడి వివిధములగు మహావృక్షములను, గుబురుగా నుండెడి పొదలను ఏర్పాటు చేయించుడు. ఆ గోతుల చుట్టూను గల పరిసరములు మనోహరంగా ఉండునట్లు చేయింపుడు. శాపకాలం ముగియ వరకు నేను అచట సుఖముగా నివసింతును. నేను నివసించిన ఆ చుట్టూను గల ప్రదేశముల్లో ఒకటిన్నర యోజనముల మేరకు నిత్యము పరిమళ భరితములైన పుష్పములు ఉండునట్లు ఏర్పాటు చేయుడు. ఇట్లు వివిధములగు ఏర్పాట్లకై ఆదేశములిచ్చిన పిమ్మట తన కుమారుడైన వసువునకు ఈ విధముగా సందేశమును ఇచ్చెను.
పుత్ర, నిత్యము ధర్మనిరతుడవై క్షత్రియ విధులను పాటించుచు ప్రజారంజకముగా పాలన చేయుము. రాజకుమార, నా వలన జరిగిన అపరాధము చిన్నదే అయినను అందులకు ఆ బ్రాహ్మణులు ఇద్దరును క్రుద్ధులై నాకు శాపమిచ్చిన సంగతిని నీవును స్వయంగా ఎరుగుదువు కదా. నరశ్రేష్ఠ, నా కొరకై నీవు ఏమాత్రమూ పరితపింపవలదు. నాయన, నన్ను ఇట్లు దుఃఖములకు గురిచేసిన ఆ పరమేశ్వరుడు మిగుల గొప్పవాడు. కుమార, పూర్వజన్మల్లో చేసుకొనిన సుకృత దుష్కృతముల ఫలితముగా మానవుడు పొందవలసిన సంపదలను పొందును, వెళ్ళవలసిన ప్రదేశములను వెళ్ళును, అనుభవింపవలసిన సుఖదుఖములను తప్పక అనుభవించును. కావున ఇందులకు నీవు వ్యధ చెందవలదు. పురుషశ్రేష్ఠుడైన లక్ష్మణ, పేరు ప్రతిష్ఠలు గల నృగమహారాజు తన సుతునితో ఇట్లు పలికెను. తాను నివసించుటకై చక్కగా ఏర్పరచబడిన గోతుల కడకు చేరెను. అనంతరము ఆ మహారాజు అమూల్యములైన రత్నములతో నిండిన ఒక గోతిలో ఊసరవెల్లియే ప్రవేశించెను. పిమ్మట ఆ మహాత్ముడు ఆ బ్రాహ్మణులు కోపంతో ఇచ్చిన శాపమునకు అనుగుణముగా తన జీవితంలో అనుభవింపసాగెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు యాభై నాలుగో సర్గము సమాప్తం.